శివ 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 అనిపిలిచిన పలకవు, హర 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 అని అడిగిన చెప్పవు. శివ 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 అనిపిలిచిన పలకవు, హర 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 అని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? శివ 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 అని పిలిచిన పలకవు, హర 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 అని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? కైలాసములో పార్వతీదేవి, శ్రీశైలములో శ్రీ భ్రమరాంబ, విజయవాడలో శ్రీ కనకదుర్గ. కైలాసములో పార్వతీదేవి, శ్రీశైలములో శ్రీ భ్రమరాంబ, విజయవాడలో శ్రీ కనకదుర్గ. వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? శివ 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 అని పిలిచిన పలకవు, హర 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 అని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? కాణిపాకలో కన్నిమాల గణపతి, శబరిగిరిపై అయ్యప్ప స్వామి. కాణిపాకలో కన్నిమాల గణపతి, శబరిగిరిపై అయ్యప్ప స్వామి, పళని సుబ్రహ్మణ్యం. వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? శివ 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 అని పిలిచిన పలకవు, హర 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 అని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? భద్రాచలములో శ్రీరాముడు, షిరిడీపురములో శ్రీ సాయినాథుడు. భద్రాచలములో శ్రీరాముడు, షిరిడీపురములో శ్రీ సాయినాథుడు, పండరిపురములో శ్రీ పాండురంగడు. వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? శివ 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 అని పిలిచిన పలకవు, హర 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 అని అడిగిన చెప్పవు. ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి? ఏడు కొండల వెంకన్న స్వామి, యాదగిరి గుట్ట నరసింహస్వామి, ఏడు కొండల వెంకన్న స్వామి, యాదగిరి గుట్ట నరసింహస్వామి, కొండగట్టు పైన అంజన్న స్వామి, కొండగట్టు పైన అంజన్న స్వామి, వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి, వారేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. శివ శివ శివయని పిలిచిన పలకవు, హర హర హరయని అడిగిన చెప్పవు, ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. ఆదియు నీవే అంతము నీవే, ఆదియు నీవే అంతము నీవే, అండ బ్రహ్మ బ్రహ్మాండము నీవే, ఆదియు నీవే అంతము నీవే, అండపిండ బ్రహ్మాండము నీవే, ఎవరేమంటారు స్వామి ఎవరేమన్నారు స్వామి, ఎవరేమంటారు స్వామి ఎవరేమన్నారు స్వామి. శివ శివ శివయని పిలిచిన పలకవు, హర హర హరయని అడిగిన చెప్పవు, ఎవరేమన్నారు స్వామి నిన్నెవరేమన్నారు స్వామి. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.